Welcome to Focus with me Chakravarthi. స్వామియే శరణమంటూ హోరెత్తే శబరిగిరులు హాహాకారాలతో మిన్నంటుతున్నాయి. అయ్యప్ప శరణు ఘోషతో మార్మోగే ఆలయం భక్తుల గోసతో ప్రతిధ్వనిస్తోంది. గురుస్వాములు, కన్యస్వాములు వ్యయ ప్రయాసాలతో కొండెక్కితే అక్కడి సిబ్బంది నిర్వాకం నరకం చూపిస్తోంది. శబరిమలలో ప్రతిసారి ఎందుకిన్ని రాద్ధాంతాలు? ట్రావెంకోర్ దేవస్థానం బోర్డు మళ్లీ మళ్లీ ఎందుకు విఫలమవుతోంది? విజయన్ సర్కార్ ఎందుకంత సీరియస్గా దృష్టి పెట్టడం లేదు? అయ్యప్ప భక్తుల మొర వినేదెవరు? పంపానది వరకు కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్. తీరా కొండెక్కాక గంటల తరబడి క్యూ. అప్పటికే అలసి సొలసిపోయిన స్వాములు క్యూ లైన్లలో ఉండలేక సొమ్మసిల్లి పడిపోతున్నారు. పోలీసులతో గొడవ తారాస్థాయికి చేరింది. ఎందరో చిన్నారులు తప్పిపోయారు. ఒక బాలిక చనిపోవడం పెను విషాదంగా మారింది. ఇప్పుడే ఇంత రద్దీ ఉంటే మకర జ్యోతి కనిపించే నాటికి పరిస్థితి ఏంటి?
శబరిమలలో అసలేం జరుగుతోంది? ఆలయ ప్రాంగణం రణక్షేత్రంగా ఎందుకు మారింది? భక్తులు, పోలీసుల ఘర్షణకు కారణమేంటి? దర్శన ఏర్పాట్లలో విజయన్ సర్కార్ విఫలమైందా? కొండపై కొత్త రూల్స్ గందరగోళంగా మారాయా? శబరిమల చుట్టూ మరోసారి రాజకీయం రంకెలేస్తుందా? స్వామియే శరణమయ్యప్ప అంటూ మారుమ్రోగాల్సిన శబరిగిరులు హాహాకారాలతో మిన్నంటుతున్నాయి. ఇరుముడి కట్టుకున్న భక్తులతో బారులు తీరాల్సిన కొండ పరిసరాలు తొక్కిసలాటలతో రణక్షేత్రంగా మారాయి. నిష్ఠతో జరగాల్సిన దర్శనం పోలీసులతో ఘర్షణతో యుద్ధ వాతావరణాన్ని తలపించింది. గంటల కొద్దీ దర్శనం, పంపానది వరకు కిలోమీటర్ల మేర వాహనాల ట్రాఫిక్ జామ్. తండ్రిని మిస్సైన పిల్లలు, చిన్నారులు తప్పిపోయిన తండ్రుల ఆవేదన అంతా ఇంతా కాదు. ఎప్పుడూ లేనంతగా ఈసారి శబరిమల పుణ్యక్షేత్రానికి భక్తులు పోటెత్తారు. మాలను ధరించిన స్వాములతో పాటు సాధారణ భక్తులు కూడా దేశ నలుమూలల నుంచి తరలివచ్చారు. భక్తులతో కొండ పరిసరాలు కిటకిటలాడాయి. కొండపైన, కొండ కింద విపరీతంగా భక్తులు. పంపానదికి దారితీసే శబరిగిరులన్నీ కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాలు ఒక్క అడుగు ముందుకు పోవడం లేదు. ఒకవైపు కాలిబాట, మరోవైపు సన్నిధానంలోని అన్ని ద్వారాలు భక్తులతో నిండిపోయాయి. విపరీత రద్దీతో పంపా దగ్గరకు వచ్చిన భక్తులను సన్నిధానంలోకి అనుమతించడం లేదు. దీంతో అక్కడ సరైన సౌకర్యాల్లేక భక్తుల ఇబ్బందులు వర్ణనాతీతం. అయ్యప్ప దర్శనం కోసం గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. భక్తులను నియంత్రించాల్సిన పోలీసులు, ట్రావెన్కోర్ దేవస్థానం సిబ్బంది చేతులెత్తేశారు. క్యూలైన్లో ఉన్న భక్తులను కంట్రోల్ చేయడంలో సహనం కోల్పోయారు. దురుసుగా ప్రవర్తించడంతో భక్తులు సైతం ఆగ్రహంతో రగిలిపోయారు. దీంతో ఇరువురి మధ్య ఘర్షణ వాతావరణం తలెత్తింది. దీంతో శబరిమల ప్రాంగణం రణక్షేత్రాన్ని తలపించింది.
గతంలో ఎన్నడూ లేనంతగా భక్తులు శబరిమలకు చేరుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దర్శనం కోసం గంటల తరబడి క్యూలైన్లో నిల్చోలేని భక్తులు కొందరు దర్శనం చేసుకోకుండానే వెనుదిరిగారు. శబరిమల ఆలయ ప్రాంగణంలో కిక్కిరిసిన భక్తులతో తొక్కిసలాట జరిగింది. ఈ దుర్ఘటనలో ఒకరు చనిపోవడం విషాదం నింపింది. తమిళనాడుకు చెందిన 11 ఏళ్ల బాలిక అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు వెళ్లి కన్నుమూసింది. భక్తుల రద్దీ విపరీతంగా ఉండటంతో గంటల తరబడి క్యూలైన్లో వేచి ఉంది. క్యూలైన్లో ఉన్న బాలిక అకస్మాత్తుగా కుప్పకూలింది. ఆస్పత్రికి తరలించినా లాభం లేకుండా పోయింది. బాలిక చనిపోయినట్టు డాక్టర్స్ నిర్ధారించారు. కొంతకాలంగా గుండె జబ్బుతో బాలిక బాధపడుతుందని బంధువులు తెలిపారు. అయితే విపరీతమైన అలసట, గంటల తరబడి దర్శనం కోసం వేచి చూడటంతో తీవ్ర ఇబ్బంది పడిందని చెప్పారు. దీంతో తండ్రి, బంధువులు గుండెలవిసేలా రోదించారు. అయ్యప్ప దర్శనం కోసం తండ్రులు లేదా బంధువులతో కలిసి వస్తున్న పిల్లలు తప్పిపోయిన ఘటనలు కూడా జరిగాయి. శబరిమలలో దారి తప్పిన ఓ చిన్నారి ఏడుస్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిలక్కల్ దగ్గర గుంపులో గల్లంతైన తన తండ్రి కోసం పిల్లవాడు కేకలు పెడుతున్న దృశ్యాలు వార్తా మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. నాన్న ఎక్కడా, నాన్న ఎక్కడా అంటూ ఆ పిల్లవాడు అరుస్తున్న వీడియో వైరల్గా మారింది. అయ్యప్ప దర్శనం కోసం ఈసారి ట్రావెన్కోర్ దేవస్థానం కొత్త నిబంధనలు పెట్టడం కూడా గందరగోళానికి దారితీసింది. దీంతో భక్తులు తికమకపడ్డారు. అప్పటికే వందల కిలోమీటర్లు నడుచుకుంటూ వ్యయ ప్రయాసాలతో వచ్చిన భక్తులు ఈ కొత్త రూల్స్తో మరింతగా అలసిపోయారు. క్యూలైన్లో ఎక్కువ సమయం వేచి చూడలేని భక్తులు బ్యారిగేట్లను దూకేందుకు ప్రయత్నించారు. పవిత్ర మెట్ల దగ్గర రద్దీ విపరీతంగా పెరిగింది. భారీగా క్యూలైన్లు, దర్శనానికి దాదాపు 16 గంటలు వేచి చూడాల్సి రావడంతో భక్తుల ఓపిక నశించింది. దీంతో చాలా మంది భక్తులు స్వామివారిని త్వరగా దర్శించుకోవాలనే తపనతో క్యూలైన్లో ఏర్పాటు చేసిన బ్యారిగేట్లను దూకడంతో పరిస్థితి మరింత గందరగోళంగా మారింది. శబరిమలలో క్యూలైన్ల నిర్వహణలో దేవాలయ అధికారుల నిర్లక్ష్యం ఫలితమిదే. ఎప్పటికప్పుడు విఫలమవుతూ విమర్శల పాలవుతున్నా లోపాలను సరిచేసుకోవడం లేదు. భక్తులకు సరైన ఏర్పాటు చేయడంలో చేతులెత్తేస్తున్నారు. ట్రావెన్కోర్ దేవస్థానం సిబ్బందిపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అయ్యప్ప దర్శనానికి ఎక్కువగా సమయం పడుతూ ఉండటంతో ఎంతోమంది భక్తులు పందలంలోని శ్రీ ధర్మశాస్త్ర ఆలయంలో ఇరుముడి సమర్పించి అయ్యప్పకు నెయ్యాభిషేకం చేసి స్వస్థలాలకు వెళ్తున్నారు. శబరిమలలో తోపులాట, పోలీసులు, సిబ్బంది విఫలం రాజకీయ రగడకు దారితీసింది. బీజేపీ శ్రేణులు కేరళ, తిరువనంతపురంలో ఆందోళనకు దిగడం ఉద్రిక్తతకు దారితీసింది. శబరిమలలో రద్దీకి తగ్గ ఏర్పాట్లు చేయలేదని బీజేపీ నిరసన చేపట్టింది. గంటల కొద్దీ క్యూలైన్లోనే స్వాములు ఎదురు చూస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు బీజేపీ నేతలు. స్వామి దర్శనం కాకుండానే కొందరు భక్తులు వెనుదిరుగుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయని మండిపడ్డారు. బీజేపీ కార్యకర్తలు, పోలీసుల మధ్య వాగ్వాదంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి.
మరోవైపు శబరిమలకు వెళ్లే రహదారుల్లో వందలాది వాహనాలు బారులు తీరాయి. 5-6 రోజులుగా రోడ్లపై వాహనాలు ఉండిపోయాయి. తాము శబరిమల చేరుకునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని భక్తులు పలుచోట్ల నిరసనకు దిగారు. పంపా చేరుకుని తిరిగి వెళ్లాలంటే చాలా కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ వాహనాలను అనుమతించాలని పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నారు. శబరిమలలో ఇంత రాద్ధాంతం జరుగుతుంటే మరోవైపు సీఎం, గవర్నర్లు తీరిగ్గా కీచులాడుకుంటున్నారంటూ విపక్షాలు మండిపడ్డాయి. భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో మరోసారి ట్రావెన్కోర్ దేవస్థానం, విజయన్ సర్కార్ విఫలమైందంటూ దుమ్మెత్తిపోశాయి.
భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో ట్రావెంకోర్ దేవస్థానం ఎందుకు విఫలమైంది? తొక్కిసలాట జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో ఎందుకు చేతులెత్తేసింది? శబరిమల విషయంలో ఎన్ని విమర్శలొచ్చినా విజయన్ సర్కార్ సైతం చూసి చూడనట్టు వ్యవహరించడం పొలిటికల్ వార్గా మారిందా?
అయ్యప్ప దీక్ష భారతదేశంలో లక్షలాది మంది పాటించే దీక్ష. అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాల కోసం అత్యంత నిష్టగా పాటిస్తారు. కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు భక్తులు. 41 రోజుల పాటు నియమనిష్టలతో పూజించి ఇరుముడి కట్టుకుని శబరిమలకు వెళ్తారు. వేలాది మంది ఇరుముడిని నెత్తిన పెట్టుకుని వందలాది మంది కిలోమీటర్లు నడుచుకుంటూనే వెళ్తారు. ఇంకెందరో భక్తులు సొంత వాహనాలు, ట్రైన్లు, బస్సులు, విమానాల్లోనూ దర్శించుకుంటారు. ఎంత వ్యయ ప్రయాసాలైనా స్వామివారి దర్శనమైతే చాలు, ఆ కష్టాన్నంతా మర్చిపోతారు. అయ్యప్ప దర్శనం తర్వాత ఇరుముడి తీస్తారు. అయితే ఈసారి అయ్యప్ప స్వామి కొలువైన పుణ్యక్షేత్రానికి భక్తుల తాకిడి విపరీతంగా పెరిగింది. దర్శన సమయాన్ని కూడా దేవస్థానం నిర్వాహకులు పెంచారు. దీంతో భక్తుల రద్దీ మరింతగా పెరిగింది. అడుగు తీసి అడుగు వెయ్యలేని పరిస్థితి. దీంతో క్యూలైన్లలో తొక్కిసలాట జరిగింది. కేరళ పతనంతిట్ట జిల్లాలోని శబరి అయ్యప్ప ఆలయంలో మండల మకర విలక్కు పూజల సీజన్ ప్రతి ఏడాది సాగుతుంది. ఈసారి మాత్రం అంచనాలకు మించి భక్తులు తరలివచ్చారు. శబరిగిరులన్నీ అయ్యప్ప భక్తులతో కిటకిటలాడాయి. స్వామియే శరణమయ్యప్ప అనే నినాదాలతో మారుమ్రోగాయి. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది భక్తులు శబరిమలకు చేరారు. కానీ ఊహించని రీతిలో భక్తుల రద్దీతో భారీ క్యూలో గంటల తరబడి ఉండాల్సొస్తుందని వాపోతున్నారు.
చాలా భక్తులు పెరిగిపోయారని చెప్పి చాలా రష్ ఉందని విన్నాను, వీడియోస్ కూడా చూశాను. అదే చిన్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని మిస్ అయిపోవడము, చిన్న మణికంఠ స్వాములు మిస్ అయిపోవడం కూడా వీడియోస్ చూశాను. కానీ గవర్నమెంట్ పరిగణనలోకి తీసుకొని చేయాలి. ఇంత రష్ ఉంటే, ఇప్పుడే ఇలా రష్ ఉంటే మరి జ్యోతికి కానీ అప్పుడు కానీ చూస్తే చాలా రష్ పెరిగిపోతుంది. మరి ప్రజలు అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. స్వాములు ఎంతో కష్టపడి అంత దూరం నడిచి పెద్ద పెద్ద పాదం అని ఎక్కడెక్కడి నుంచో వచ్చి నడుస్తుంటారు. మరి అక్కడికి స్వామిని దర్శించుకునే టైంలో ఇలా ఇబ్బందులు పడి వెళ్తే గవర్నమెంట్ కూడా కొంచెం పరిగణనలోకి తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
శబరిమల దర్శనానికి ప్రతిరోజు సుమారు 80,000 నుంచి 1,00,000 వరకు వస్తూ ఉండటంతో స్వామి దర్శనానికి 18 నుంచి 24 గంటల సమయం పడుతుందని భక్తులు చెబుతున్నారు. అయితే వేలాదిగా తరలి వస్తున్న భక్తులను అదుపు చేయడానికి పోలీసులు నామమాత్రంగానే ఉన్నారని ఆరోపిస్తున్నారు. శబరిమల దగ్గర రద్దీని నియంత్రించడంలో అనుభవమున్న సీనియర్ పోలీసులతో సహా ఎవరినీ ఈసారి సన్నిధానం డ్యూటీకి కేటాయించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోజు 80,000 మంది యాత్రికులు శబరిమలను సందర్శిస్తూ ఉండగా రద్దీ నియంత్రణ కోసం కేవలం 1850 మంది పోలీసులను మాత్రమే నియమించడం గందరగోళానికి కారణమవుతుంది. ఇందులో 8 గంటల షిఫ్టుల్లో 615 మంది మాత్రమే డ్యూటీలో ఉంటున్నారు. దీంతో భక్తులకు సరిపడా సిబ్బంది లేకపోవడంతో నియంత్రణ సాధ్యం కావడం లేదన్న వాదన వినిపిస్తుంది. ఇంతకుముందు కొండపై రష్ పెరిగినప్పుడు క్యాంపుల నుంచి ఎక్కువ మంది పోలీసులను పంపేవారు. కానీ ఈసారి మాత్రం పోలీసులను ఎందుకు తరలించలేదన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇటీవల మిచోంగ్ తుఫాన్ కారణంగా 3 రోజుల పాటు రైళ్లు, విమానాలు నిలిచిపోయాయి. దీంతో ఆ రోజుల్లో దర్శనాల కోసం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులంతా ప్రయాణాలు వాయిదా వేసుకున్నారు. దీంతో వీరంతా శబరిమలకు రావడంతో ఒక్కసారిగా రద్దీ పెరిగిందని ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు. నిలక్కల్ నుంచి పంపా వరకు కేరళ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులు గంటల కొద్దీ రోడ్లపై నిలిచిపోతున్నాయి. పోలీసులు, ట్రావెన్కోర్ బోర్డు అధికారుల మధ్య సమన్వయ లోపం స్పష్టమవుతుందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రాను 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 ప్రతి సంవత్సరం విపరీతంగా జనం రద్దీ పెరిగిపోతుంది, అయ్యప్పలు పెరిగిపోతున్నారు, లక్షలాది మంది పెరుగుతున్నారు. కానీ ఆ దేవస్థానం బోర్డు ఏమీ పట్టించుకోవట్లేదు. అసలు మన ఆంధ్ర నుంచి వెళ్ళేవాళ్ళు కానివ్వండి, అయ్యప్పలు కానివ్వండి, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అనేక రాష్ట్రాల నుంచి అయ్యప్పలు వెళ్తున్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి సౌకర్యం అనేది వాళ్ళు ఏమీ చూపించట్ల. పోలీసు వాడు కూడా నెక్లెస్గా వాళ్ళు పట్టించుకోవట్లేదు. చాలా దుర్మార్గంగా కొట్టి చాలా హింస బాగా చేస్తున్నారు.
మరోవైపు శబరిమలలో తొక్కిసలాట, భక్తుల ఇబ్బందిపై రాజకీయ పార్టీలు స్వరం పెంచాయి. విజయన్ సర్కార్పై వాగ్బానాలు సంధిస్తున్నాయి. సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి మంత్రుల బృందాన్ని పంపాకు పంపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్. క్షేత్రస్థాయి పరిస్థితి అర్థం కావాలంటే శబరిమలకు వెళ్లాలని, అక్కడే ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించాలని కోరుతున్నారు. రద్దీని నియంత్రించడంతో పాటు భక్తులకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి అధికారులకు ప్రత్యేక బాధ్యతలు అప్పగించాలని ప్రతిపక్ష నేత సతీశన్ డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం, ఆలయాన్ని పాలిస్తున్న ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో విఫలమైతే ఆందోళన చేపడతామని బీజేపీ సైతం వార్నింగ్ ఇచ్చింది. అయితే ప్రతిపక్షాల ఆరోపణలను విజయన్ సర్కార్ ఏమాత్రం లెక్క చేయడం లేదు. వారి ఆరోపణలను తోసిపుచ్చింది. శబరిమల అంశంపై సీఎం పినరాయి విజయన్ ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దేవాదాయ శాఖ మంత్రి కె రాధాకృష్ణన్తో పాటు డీజీపీ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఆలయంలో రద్దీని నియంత్రించడానికి పోలీసులు, అధికారులు తక్షణ చర్యలు తీసుకుంటున్నారని దేవాదాయ శాఖ మంత్రి చెబుతున్నారు. రోజుకు 1,00,000 మందికి పైగా భక్తులు వస్తూ ఉంటారని, గరిష్టంగా 80,000 మందికి మాత్రమే వసతి కల్పిస్తున్నామని మంత్రి వ్యాఖ్యానించారు. దేవస్థానం సూచించిన మార్గాలు కాకుండా వివిధ ప్రాంతాల గుండా భక్తులు కొండపైకి వస్తున్నారన్న మంత్రి యాత్రికులను వెంబడించి పట్టుకోలేమని వెటకారపు వ్యాఖ్యలు చేయడంపై విమర్శలు చెలరేగాయి. పరిస్థితులన్నీ అదుపులోకి వచ్చాయన్న మంత్రి ఈ అంశాన్ని రాజకీయం చేయవద్దని ప్రతిపక్షాలను కోరారు. ఇలా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధంతో అసలు సమస్య దారి తప్పుతుందని భక్తులు ఫైర్ అవుతున్నారు.
శబరిమలలో ఒకవైపు భక్తులు నిత్యం నరకం చూస్తుంటే సీఎం, గవర్నర్లు కీచులాట్లో మునిగిపోయారు. ఇరువురి ఆధిపత్య పోరు తారస్థాయికి చేరింది. దీంతో శబరిమలలో భక్తుల ఇబ్బందులు పాలకులకు పట్టడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
శబరిమల పుణ్యక్షేత్రాన్ని సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే తెరిచుంచుతారు. నవంబర్ మధ్యలో తెరిచి జనవరి 3వ వారంలో గుడిని మూసేస్తారు. ఈ సమయంలోనే మండల పూజ, మకర విలక్కు వైభవంగా జరుగుతుంది. ఈ రెండు శబరిమల ఆలయంలో జరిగే పెద్ద ఉత్సవాలు. మలయాళం క్యాలెండర్ను అనుసరించి ధనుర్మాసంలోని 11 లేదా 12వ రోజును వృశ్చికం నెలగా తొలి రోజుగా భావిస్తారు. ఆ రోజునే ప్రత్యేక మండల పూజ చేస్తారు. శబరిమలలో మంగళవారం నాడు స్వామివారికి ప్రత్యేక మండల పూజను నిర్వహిస్తారు. నవంబర్లో ఆలయం తెరిచిన 41 రోజుల పాటు మండల పూజలు జరుగుతాయి. 41వ రోజునాడు ప్రత్యేక మండల పూజను నిర్వహించి అదే రోజు స్వామివారి ఆలయాన్ని తాత్కాలికంగా మూసివేస్తారు. అయ్యప్ప దర్శనానికి వర్చువల్ క్యూ ద్వారా కూడా బుకింగ్ ఇస్తారు. రోజు వర్చువల్ క్యూ ద్వారా 90,000 బుకింగ్స్, 30,000 స్పాట్లో బుకింగ్స్ ఉంటాయి. ఈసారి వర్చువల్ క్యూ బుకింగ్స్తో పాటు అన్ని రకాల దర్శనాలు పెరిగాయి. కానీ భక్తుల తాకిడిని అంచనా వేయడంలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు విఫలమైంది. దీని ఫలితంగానే తొక్కిసలాట జరిగింది. ఒక చిన్నారి మరణించింది. వందలాది మంది భక్తులు స్పృహ తప్పి పడిపోయారు, గాయాల పాలయ్యారు. అయినా అయ్యప్ప స్వామి మీద భక్తితో నిష్ఠగా దర్శించుకుంటున్నారు.
ఎన్ని స్పెషాలిటీస్ కల్పించినా ఈ సీజన్లో ఈ భక్తులకి మనకు చాలా తక్కువే. ఇప్పుడు పంబా దగ్గర నుంచి మన సన్నిధానం చేరే వరకు ఎన్ని స్పెషాలిటీస్ కల్పించినా ఈ భక్తులు సరిపోవు. మెయిన్ ఏంటంటే క్యూ లైన్ కరెక్ట్ వెళ్ళేటట్లు వాళ్ళు ఆర్గనైజ్ చేయగలిస్తే మనం అక్కడ మంచిగా స్వామివారి దర్శనం చేసుకోగలం. ట్రాఫిక్ నీలకాల నుంచి జామ్ అవడం ఏంటి? ఇంతకుముందు ఈ పరిస్థితులు లేవు కదా. ఇంతకుముందు ఎంత రద్దీగా ఉన్నా సరే కొద్దిగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా విపరీతమైన పబ్లిక్ స్వాముల ఫ్లోటింగ్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం. దాని దృష్ట్యా వాళ్ళు సరైన చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్క గురువు స్వామి పర్యవేక్షణలో కనీసాలను తీసుకుని వెళ్తాం. అయినా సరే ఈ గుంపుల్లో వెళ్ళేటప్పుడు మనకి కొన్ని మిస్సింగ్ అవుతుంటుంది. దానికి ఒక సరైన ఒక స్పాట్ చెప్పి అక్కడ మీరు అందుబాటులో ఉండండి కొన్ని సూచనలు చెప్తూ ఉంటాం. ఇక జ్యోతి గణేష్ అంటే మనం అనుకున్నది ఇప్పుడు 24 గంటలు అనుకున్నది 48 గంటలు కూడా పట్టొచ్చు.
కొండపై ఎంత జరుగుతున్నా కేరళలో రాజకీయ రగడ ముదురుతూనే ఉంది. సీఎం వర్సెస్ గవర్నర్ యుద్ధం పతాక స్థాయికి చేరింది. ఎయిర్పోర్ట్కు వెళ్తున్న గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్పై ఎస్ఎఫ్ఐ విద్యార్థులు దాడికి దిగడం కలకలం రేపింది. ఢిల్లీ వెళ్లేందుకు గాను తిరువనంతపురం ఎయిర్పోర్ట్కు వెళ్తున్న గవర్నర్ వాహనాన్ని ఎస్ఎఫ్ఐ కార్యకర్తల వాహనాలు ఢీకొన్నాయి. కాన్వాయ్పై దూసుకొచ్చిన విద్యార్థులు జెండాలతో నిరసన తెలిపారు. అక్కడే ఉన్న పోలీసులు ఆందోళనకారులను అడ్డుకున్నారు. కొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో ఎయిర్పోర్ట్ పరిసరాల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కేరళ సీఎం పినరాయి విజయన్పై ఆ రాష్ట్ర గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్ ఆరోపణలు సంచలనం రేపాయి. సీఎం తనపై భౌతిక దాడి చేయించి గాయపరిచేందుకు కుట్ర పన్నారని గవర్నర్ ఆరోపించారు. ఒకవేళ సీఎం కాన్వాయ్ వెళ్తుంటే మధ్యలో వేరే వాళ్ల కార్లు రావడానికైనా అనుమతిస్తారా? సీఎం కారు సమీపంలోకి మరో కారును రాణిస్తారా? కానీ తన విషయంలో ఏం జరిగింది? ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు తన కాన్వాయ్ వెళ్లే దారిలో కారుల్లో వచ్చి నల్ల జెండాలను ప్రదర్శించారని, తన కారును ఇరువైపుల నుంచి వారి కార్లతో ఢీకొట్టారని ఆరోపణలు చేశారు గవర్నర్. ఇదంతా జరుగుతుండగా పోలీసులు వారిని కార్లలోకి నెట్టారని, దీంతో ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు అక్కడి నుంచి పారిపోయారన్న గవర్నర్ ఇది చేయించింది ఖచ్చితంగా సీఎం విజయనని వ్యాఖ్యానించారు. గూండాలను పంపి తనపై దాడికి కుట్ర పన్నారని సంచలన ఆరోపణలు చేశారు. ఇదే సమయంలో కేరళ సీఎం విజయన్ ప్రత్యేక బస్సుపై బూటుతో దాడి కూడా చేయడం దుమారం సృష్టించింది. కేరళ స్టూడెంట్ యూనియన్ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. కేరళలో ఎస్ఎఫ్ఐ ఆందోళన ఉద్రిక్తంగా మారింది. ఉన్నత విద్యారంగాన్ని గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్ భ్రష్టు పట్టిస్తున్నారని ఆరోపిస్తూ ఎస్ఎఫ్ఐ సభ్యులు చలో రాజ్భవన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఎస్ఎఫ్ఐ శ్రేణులను ఎక్కడికక్కడ అడ్డుకున్నారు పోలీసులు. రాజ్భవన్ ముందు బ్యారిగేట్లు ఏర్పాటు చేశారు. బ్యారిగేట్లు తోసుకుని వెళ్లేందుకు ప్రయత్నించారు ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు ఎస్ఎఫ్ఐ శ్రేణుల మధ్య తోపులాట జరిగింది. ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు వాటర్ కెనాన్లు ప్రయోగించారు. అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో లాఠీచార్జ్ చేశారు. కేరళ గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు కేంద్ర మంత్రి మురళీధరన్. గవర్నర్పై జరిగిన దాడి రాజ్యాంగంపై జరిగిన దాడేనని మండిపడ్డారు. కేరళలో రౌడీ మూకల రాజ్యం నడుస్తుందన్నారు. శబరిమల చుట్టూ వివాదాలు కొత్త కాదు. నిత్యం ఏదో ఒక రచ్చ సాగుతూనే ఉంటుంది. శబరిమల అయ్యప్ప ఆలయంలోకి మహిళల ప్రవేశంపై రగడ చాలా కాలం సాగింది. మహిళల హక్కులు ఓవైపు, భక్తుల విశ్వాసాలు, నమ్మకాలు మరోవైపు. కోర్టు తీర్పులు, ప్రభుత్వ నిర్ణయాలకు నడుమ ఈ వివాదంపై ఏళ్లుగా రచ్చ జరుగుతూనే ఉంది. అయ్యప్ప ఆలయంలోకి 10 నుంచి 50 ఏళ్ల మధ్య వయసు మహిళల ప్రవేశంపై ఉన్న నిషేధాన్ని ఎత్తేస్తూ సుప్రీంకోర్టు తీర్పును వెలువరించింది. అన్ని వయసుల మహిళలను ఆలయంలోకి అనుమతించాలని ఆదేశించింది.
అయితే ఈ తీర్పుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడం, ప్రభుత్వమే దీనికి కారణమంటూ బీజేపీ సహా విపక్షాలు దుమ్మెత్తిపోయడం చాలా రోజులు సాగింది. అత్యధిక ప్రజలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. నిరసనలతో శబరిమల రణక్షేత్రమైంది. చివరికి కొందరు మహిళలు ప్రవేశించడంతో భక్తులు తీవ్రంగా నొచ్చుకున్నారు. ఇప్పుడు భక్తుల తాకిడితో ఒకరు చనిపోవడం, వందలాది మంది భక్తులు సొమ్మసిల్లి పడిపోవడం హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికైనా అటు దేవస్థానం బోర్డు, ఇటు ప్రభుత్వం మెరుగైన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
ఇది వాళ్ళ special focus. Stay tuned to NTV.